ఒక పార్టీ మీటింగు, ఒక నియోజకవర్గ మీటింగ్ అంటేనే ఇన్ని వేల మంది ఇక్కడ జమైండ్రంటే ఖచ్చితంగా మీ జోష్ చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే, గోపీనాథ్ గారిని తలుచుకుంటూ మీరిస్తున్న నినాదాలు చూస్తుంటే, కేసీఆర్ గారు తిరిగి రావాలనే మీ ఆలోచన చూస్తుంటే మన గెలుపు పక్కా అయింది.
మీటింగ్లకు జనం వస్తే గెలుపు పక్కా అంటున్న కేటీఆర్కి తెలియదా? మూడు వందల రూపాయలు ఇచ్చి జనాన్ని పోగేసుకొని నీ వ్యర్థ ప్రసంగాలు, వ్యంగ్య ప్రసంగాలు, తిట్లు, దుర్భాషలు, నీ జోకులు వినడానికి జనం వచ్చినారు. లేదా గోపినాథ్ గారి విషయం తెలిసి భావోద్వేగం చెందుతారే తప్ప అది ఓట్ల రూపంకి మారదని ఈ మాత్రం తెలియదా? ఇట్లా అయితే ఎన్నో సినిమాల ఆడియో లాంచింగ్కి కోట్లాది జనం వస్తారు, కానీ ఆ సినిమాలన్నీ పాస్ అవుతాయా? ఈరోజు కేసీఆర్ గారిని రమ్మంటున్నారు, నిజమే, ఓట్లు అడగడానికన్నా రాడా అంటున్నారు. అసెంబ్లీకి రాకపాయే, ప్రజలు కష్టాలు పడుతుంటే ఎక్కడ కూడా వడగండ్ల వానలలో రైతుల దగ్గరికి ఒకపాయే, జీతం తీసుకోబట్టే, కార్లలో ఎక్కి తిరగబట్టే ప్రజలు ఇచ్చిన కార్లలో, కానీ ఇక్కడ ఓట్లు అడగడానికి మాత్రం రాకపాయే. కేటీఆర్ గారు mood of the nation Modi వైపు ఉంది, మోడీ బీజేపీ జూబ్లీహిల్స్లో కమలం వికసిస్తుంది.